యమనియమాల గురించి అడుగుతున్నాడు. ప్రభు కేశవ మహానుభావ మాధవ, యమనియమాలు ఎన్ని విధాలు? శమం అంటే ఏమిటి? దమం అంటే ఏమిటి? తితిక్ష ధైర్యము అంటే ఏమిటి? ఇవి రకరకాల క్వశ్చన్లు వేస్తున్నాడు. ఇంకా చాలా ఉన్నాయి, ఆగండి. కృష్ణ, నాకు దానము, తపస్సు, సూరత్వము, సూరత్వం శౌర్యం, సూరత్వం, సత్యం, ఋతం, స్వరూప స్వభావాలు వివరించ ప్రార్థిస్తున్నాను. ఇవన్నీ సద్గుణాలు. వీటి యొక్క రూప స్వరూపాలు ఏమిటివి, ఏ విధంగా తెలుసుకోవాలి దీన్ని, అది చెప్పమంటున్నాడు. తర్వాత అభీష్టధనం ఎట్టిది? అభీష్టధనం అంటే నువ్వు కోరుకున్న ధనం ఏ ఎటువంటిది అయి ఉండాలి అంటే దేన్ని నీ అభీష్టధనం అనాలి? లక్ష రూపాయలు అడగంగానే లక్ష రూపాయలు రావడం నీ అభీష్టధనమా? అది కాదు. ఓకే. తర్వాత యజ్ఞం అని దేన్ని చెప్తారు? దక్షిణ అని ఏ వస్తువును అంటారు? పురుషుడికి నిజమైన బలం ఏది? భార్య బలం కాదు, నిజమైన బలం ఏది? ఓకే. తర్వాత భగం అంటే ఏది? లాభం ఏ వస్తువు? ఏది కలిగితే నీకు లాభం కలిగినట్టు అనుకోవాలి. మనందరం ఏమనుకుంటున్నాం? లాభం ప్రాపంచిక విషయాల్లో ఏదో ఒక దాంట్లో పొందితే మనకు లాభం కలిగింది అనుకుంటాం. పది రూపాయలు వస్తుంది అనుకుంది, ఇరవై రూపాయలకి ఎవడన్నా బేవకూఫ్ కొనుక్కున్నాడు అనుకో, పది వస్తుంది అనుకుంటే ఇరవై వచ్చింది, లాభం వచ్చిందని అనుకుంటాం మనం. ఓకే, అది కాదు. తర్వాత ఉత్తమ విద్య అంటే ఏమిటి? లజ్జ అంటే ఏమిటి? లజ్జ అంటే సిగ్గుపడడం, అర్థమైందా? తర్వాత స్త్రీ సుఖం, స్త్రీ సుఖం, స్త్రీ సుఖము దుఃఖము గూర్చి వివరంగా చెప్పండి. ఒక్కొక్క మాటకి అర్థం వివరంగా చెప్పమని అడుగుతున్నాడు. అంటే ప్రాపంచికమైన అర్థం కాదు ఇక్కడ, మనం దయచేసి అర్థం చేసుకోండి. ప్రపంచంలో వీటన్నిటికీ అర్థాలు మనకి తెలుసు, అర్థమైందా? కానీ అది కాదు వాడు అడుగుతున్నది. ఎవరితో మాట్లాడుతున్నాడు? కృష్ణ పరమాత్మ, అద్వైతానికి పరమ గురువు, ఆది గురువు, ఆయనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఆయన దృష్టిలో ఏ విధంగా ఉంది దాని అర్థం, అది కావాలి నీకు, అర్థమైందన్న? తర్వాత పండితుడికి మూర్ఖునికి కల లక్షణాలు ఏవి? స్వర్గం నరక అంటారు, ఏమిటది? సోదరులు బంధువులు ఎవరు?
భవనం అంటే ఏది? ధనవంతుడు ఎవరు? లోభి ఎవరు? నిర్ధనుడు ఎవరు? అంటే నిర్ధనుడు అంటే ధనం లేనివాడు, దరిద్రుడు అని అర్థం. ఎవడు నిర్ధనుడు? ఈశ్వరుడని ఎవరిని అంటారు? దయ ఉంచి నాకు వివరంగా వ్యాఖ్యానించండి. వ్యాఖ్యానం చెప్పమంటున్నాడు అంటే వివరణతో కూడినటువంటి అర్థం చెప్పమని అడుగుతున్నాడు. తర్వాత వీనికి విరోధ భావాలు కూడా తెలియజెప్పండి. దీనికి ఇది ముందు మనం పాజిటివ్గా చెప్తున్నాం, దీనికి ఆపోజిట్ కూడా ఉంటుంది, నెగిటివ్ కూడా ఉంటుంది కదా, అది కూడా చెప్పు నాకు. ఇది ఎందుకు అడుగుతున్నాడు వీడు అని అనేటట్లయితే చెప్తాను తర్వాత. సరే, ఓకే, రైట్. సో ఇవన్నీ తెలియజెప్పమని అడిగాడు. ఇప్పుడు కృష్ణ పరమాత్మ మళ్ళీ మొదలుపెట్టాడు. ఓకే, కృష్ణ వాచ. కృష్ణ భగవానుడు ఉద్ధవుడు అడిగిన విషయాలకు సంతోషించి ఉద్ధవుడు ప్రశ్నలకు సదుత్తరాలు ఇయ్యసాగాడు. అంటే సదుత్తరం అంటే మంచి ఉత్తరం, జవాబు, సదుత్తరం.
సత్యముతో కూడిన సత్యముతో కూడిన సత్యముతో కూడినటువంటి
సో నిజమైంది ఏదైతే ఉందో దాని గురించి చెప్పడానికి చెప్పినాడు. ఓ ఉద్ధవా, యమగుణాలు పన్నెండు. యమము అంటే పన్నెండు గుణాలతో కూడుకుని ఉంటుంది అది పన్నెండు. ఏమిటవి? అహింస.
మొట్టమొదటి అదే చెప్పాడు.
చూడండి దానికి ఎంత అహింసకి ఎంత ప్రాముఖ్యత ఇచ్చాడు. మనం చేసేది రోజు నేను మాట్లాడను. సరే, అహింస. తర్వాత సత్యము, బో ఇంకో మన దగ్గర దొరకని వస్తువు సత్యము. తర్వాత అస్థేయం అనగా చౌర్యము చేయకుండా ఉండడం, అనగా మనకు అర్థమయ్యే భాషలో దొంగతనం. కృష్ణుడు చెప్పిన నాన్న, మన ఆశ్రమంలో ఎందుకు ఎక్కువ మంది ఉండడం లేదు, అందరికీ ఇదే గుణం ఉంది, దొరికిపోయి వెళ్ళిపోతున్నారు. బయట ప్రపంచంలోనే ఏమిటి మీ ఆశ్రమంలో ఎక్కువ మంది ఉండడం లేదని అంటున్నారు. ఈ అస్థేయం గుణం లేని వాళ్ళు ఇక్కడ ఆశ్రమాలకు వస్తున్నారు. ఎందుకని? నమ్మించి మోసం చేయడానికి గురువులను చాలా తేలికైన విషయం వాళ్ళకి. నమ్మక ద్రోహం చేయడంలో నిష్ణాతులు వాళ్ళు. అటువంటి వాళ్ళు వస్తున్నారు, చేస్తున్నారు, దొరికిపోతున్నారు, సిగ్గు చెల్లక వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోయి ఆశ్రమం మీద బదనాం చేస్తున్నారు. జరుగుతున్నది ఇది. అర్థమైందా? అస్థేయం. తర్వాత అసంగత్వం, ప్రతి దానికి తగులుకోకుండా ఉండడం. ఏది కనపడితే అది ఎలా కావాలని సంగత్వం. నిస్సంగంగా ఉండమన్నాడు కదా, ఆ నిస్సంగత్వంలో మనకు రావటంలా. నిస్సంగత్వే నిస్తేజత్వం, నిర్మలతత్వం. సో కనపడిందల్లా కావాలనుకోకుండా ఉంటేనే నీకు అసలు నిర్మలతత్వం వస్తుంది, నిశ్చలతత్వం. ఒక నిశ్చలంగా నిబ్బరంగా ఉంటావు. ప్రతి కావాలనుకున్నప్పుడు ఎప్పుడు చూసినా నీకు ఆందోళనే మనసులో, అసంతృప్తి, కోపం, ద్వేషం ఇవన్నీ వస్తాయి.
అసంగత్వం. తర్వాత లజ్జ, సిగ్గుపడే లక్షణం ఉండాలి. ఎదవ పని చేసినప్పుడు సిగ్గుపడాలి. అర్థమైందా? సిగ్గు శరం లేదు, మళ్ళీ మామూలే దులుపుకు తిరుగుతూ ఉంటాం. అసలు మనం తప్పు చేసామని కూడా అనిపించదు మనకి, అనవసరం గురువుగారు తిట్టాడు అనిపిస్తూ ఉంటుంది. అర్థమైందా? తర్వాత అసంచయ అంటే ఈ సంచయత్వం పోగేసుకోవటం, అది ఉండకూడదు. తర్వాత అస్తి ఆస్తిక్యం అంటే, ఆస్తిక్యం అంటే భగవంతుడు ఉన్నాడు అనేటువంటి నమ్మకం. అస్తిక్యం. నువ్వు ఉన్నావా లేదా బిడ్డ, నువ్వు బతికే ఉన్నావు కదా, అది నమ్ముతావా? సో నీలో ఉన్న పరమాత్మ ఉన్నాడుగా, ఏమైంది అప్పుడు? పరమాత్మ ఉన్నట్టా లేనట్టా? కానీ భగవంతుడు ఎక్కడున్నాడు నాకు చూపించంటాడు. సో ఇది కాదు. తర్వాత ఆస్తిక్యం. తర్వాత బ్రహ్మచర్యం. బ్రహ్మచర్యం అంటే మనం చెప్పుకున్నాం చాలాసార్లు. ఒకటేమిటి, మామూలుగా వివాహం కాకముందు పరమాత్మ వైపు చెప్పేటి మొదటి ఆశ్రమ ధర్మం బ్రహ్మచర్యం, బ్రహ్మచారి ఆశ్రమం. అప్పుడు వాడు చాలా ఇదిగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, విద్య తప్పితే ఇంకోటి నేర్చుకోవడం లేదు. ఎల్లప్పుడూ గురువుగారి వెంట ఉండి అన్ని విషయాలు నేర్చుకుంటూ గురు సేవ చేసుకుంటూ నడుపుతూ ఉండాలి బ్రహ్మచర్యం. రెండోది అర్థం, అసలైంది అంతరార్థం ఏమిటంటే బ్రహ్మమునందు చరించుట బ్రహ్మచర్యం. సో ఇప్పుడు మీరు ఆశ్రమానికి వచ్చిన తర్వాత వివాహం అయింది, బ్రహ్మచర్యంలో ఉండడంలా, కానీ గృహస్థ బ్రహ్మచర్యం పాటించవచ్చు అనేది శాస్త్రం ఒప్పుకుంటోంది. అనగా భార్య ఋతుస్నాత నెలకొకసారి అయినప్పుడు అప్పుడు మాత్రం కలుస్తూ ఉండేటట్లయితే దాన్ని గృహస్థ బ్రహ్మచర్యం అన్నారు. అది శాస్త్ర ప్రకారం అంగీకరించబడింది. అర్థమైందా? మిగతా అప్పుడు ఎక్కువగా దాని వైపుకు పెడితే నీకు బ్రహ్మచర్యం పోయినట్టు. తర్వాత బ్రహ్మమునందు చరించడం అనగా అనన్యాం చింతయంచోమాం, ఎల్లప్పుడూ భగవంతుని గురించిన ఆలోచనలో ఉండడం బ్రహ్మచర్యం. సో ఇన్ని రకాలుగా దానికి వ్యాఖ్యానం చెప్పుకోవచ్చు బ్రహ్మచర్యం అనే మాటకి. అర్థమైందా?